Hi friends, welcome to Manasa creations. ఇవాళ మనం ఒక ఈవెనింగ్ స్నాక్ ఐటెం రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే ఆనియన్ పకోడా. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ మీకు వచ్చేస్తాయి. ఈ ఆనియన్ పకోడా రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ ఒక మనం టూ పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకోవాలి. టూ ఆనియన్స్ మీడియం సైజు తీసుకొని కూడా పొడవుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేయాలి. ఇప్పుడు మనం వన్ రేషియో ఆనియన్స్ తీసుకుంటే దానికి డబల్ రేషియో టూ రేషియో శనగపిండి తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మనం వన్ is to two ratio తీసుకోవాలి. ఫైవ్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకుంటున్నాం. ఈ ఆనియన్ పకోడా క్రిస్పీగా రావడానికి two tablespoon rice flour తీసుకుంటున్నాం. ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం. బాగా మిక్స్ చేస్తే ఆ మిక్స్ అంతా ఆనియన్లో నుంచి వాటర్ రిలీజ్ అయిద్ది. కాబట్టి మనం ఒక టూ త్రీ టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వేసేసుకున్నామంటే పకోడా మెత్తగా అయిపోయిద్ది, టేస్ట్ అంతగా బాగోదు. కాబట్టి ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ అయ్యాక మనం ఆనియన్ పకోడాని ఆయిల్లో వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చాక మనం తీసుకోవాలి. మిగతా అంతా ఇలాగే వేసేసుకొని ఆయిల్లో తీసేసుకొని ప్లేట్లో టిష్యూ వేసుకొని టిష్యూ పేపర్లో కానీ పకోడా వేసుకున్నామంటే ఆయిల్ అంతా టిష్యూ అబ్జర్వ్ చేసేసుకునిద్ది. ఆనియన్ పకోడా మనకి చాలా క్రిస్పీగా టేస్టీగా బాగుంటుంది. Thank you friends.